Não tem చి చిడ నన్ను చూచి కన్ను కొడుతున్నాడు అమ్మాయితో వచ్చిలాగా గొడవ పెట్టుకున్న పను పాడునా ఏమోనమ్మా నేను వస్తూ ఉంటే మీ అమ్మాయి ముండా కొడుకు వెళ్ళావు వాడి వయసు నా వయసు నన్ను చూచి కన్ను ముండా కొడుకు రౌడీల ఎంతకంటే పెద్ద పెద్ద రవిడీలు ఎంతమందినో కూడా నా మంచుకు వాళ్ళ కట్ట ఉపాయం తెలిసిందా నా సంగతి వండ తోడేస్తే కొండ మన చోట ఉంటే ముండా కొడుకులు వండ నరగనక వేసామంటే మనం చెప్పిన చోట టక్కుని పీసు పడి ఉంటారు అది సరేగా ఏం చేస్తున్నావే శ్రీకృష్ణ పరమాత్మని ధ్యానం చేసుకున్నారమ్మా నా తల్లే నా తల్లే శ్రీకృష్ణ పరమాత్మని ధ్యానం చేసుకుంటున్నావా అవునమ్మా చక్కగా ఆటలు ఆడుతున్నావా పాటలు పాడుకుంటున్నావా ఆడుతున్నాడమ్మా అస్తమానం కృష్ణారామ కృష్ణారామ కృష్ణారామాని కూర్చుంటే ఆ కృష్ణుడు వచ్చి పెడతాడమ్మా మనకు వచ్చి మనకు పెట్టేది కడుపులోకి ఎత్త మొత్తం ఆయనే పెట్టాలి ఎన్ని సార్లు చెప్పినా నా మాట ఇతను ఏం మాటే ఆ పుచ్చు పరుగు ఉండని ఎవరమ్మా అది కాదమ్మా అంత సొమ్ము పెట్టిన వాణి ఇంతలోనే ఆవలకి నెట్టలేక చూస్తున్నాడమ్మా మర్చిపోయావే నా అబ్బమ్ అయినా మర్చిపోయి ఉంటావులే అమ్మా పెద్ద వచ్చింది కదా నేను చెబుతాను సావధానంగా ఆలకించవే అమ్మా అమ్మాయి ఎక్కిచిల్లి ఎండూ కలిపెక్కించ మన ఇంట్లోనే పడి ఉంటాడని నా నాపల్లె Tamil Nadu, Tamil Nadu, Tamil Nadu, Tamil Nadu,

పెట్టింది కొలు అమ్మినప్పుడు కొంత పెట్టాడు భూములు అమ్మినప్పుడు పూర్తిగా పెట్టాడు అని ఎంత పెట్టాడు అంత పెట్టాడు అని ఎంతసేపు వాడి పెట్టింది చెప్తావు గాని ఒక ముండా కొడుకి ఒక ముండా కొడుకి ఎంత మందు పెట్టేవారు నాకు ఎన్నడైనా మందులు బాబులు పెట్టకూడదే అమ్మ తప్పు పిచ్చి పిల్ల తప్పు చెప్పు చేతికి వస్తుంది తప్పేమిటే తప్పు సాయంత్రం అంటే అలా చేస్తారా అమ్మా చేస్తారా అమ్మా ంత వరకు విధుని మనము కోడి నెత్తిపై ఎక్కించుకొనగల ముటికి పోలే బయటకు నట్టవలై ఇంకా ఎలా చేస్తారు గాని ఇదేమిటమ్మా నా చట్టు బండవుతాము నీ కాలంలో ఆ కాలంలో నీ విలాగి చేసేవేమిటే అయ్యో అయ్యో ఎందుకు లేవి ఇప్పుడు అవన్నీ మరి నువ్వు చెప్పకపోతే నాకెవరు చెప్తారు ఏ అయ్యో పని లేవా ఎందుకు లేవమ్మా ఆ చెప్పమ్మా సిరి తర్వాత పడుతులే చెప్పు అమ్మా నేను సాయంత్రం చేస్తున్న రోజుల్లో ఈ కొన్నపల్లి అగ్రహారంలో ఒక్క మగాడైనా పెళ్ళంతో కాపురం చేసేవాడమ్మానికి ఒకరు పెద్దలంతా ఎప్పుడు మన ఇంటికి వస్తూ పొత్తు ఉండేవారు చెప్పు ఎవరెవరేమిటమ్మా మహానుభావుడు మీ నాన్నగారు ఆ సిహెచ్ శ్రీధర్ శర్మగారు అయితే ఇప్పుడు మన ఇంట్లో ఉండేవారు శర్మగారు శ్రీధర్ గారు నాన్న మీ నాన్నగారు శ్రీధర్ గారేనే నాన్నగారు మహానుభావుడు శ్రీధర్ గారి పోలికే నీకు వచ్చింది అవునమ్ అందుకే ఆ ఏ సత్యనారాయణ గారు అయితే మన ఇంటికి ఎప్పుడు వస్తూ పోతూ వస్తూ పోతు వస్తూ పోతూ సత్యనారాయణ గారికి నేనంటే ఎంత ప్రేమే ఎంత ప్రేమ ఒక్క రోజైనా నన్ను చూడకుండా ఉండేవాడు ఆ మహానుభావుడు అమ్మా అది కాకొప్పి ఏమిటి ఉన్నటుండి పుల్ అంటే భయపడి తెస్తాను అయ్యో అయ్యో పులంటే అడవుల్లో తిరిగే పులు అనుకున్నావా ఎక్కడ ప్రస్తుతావే మన చుట్టూ శత్రువులు ఉన్నారమ్మా జాగ్రత్తగా మెలగాలి శత్రువులు బాబాయ్ అనుకూల శత్రువులు చాలా మంది ఉన్నారే అమ్మా పులి అంటే అడవుల్లో తిరిగే పులి కాదు ఒకప్పుడు మన ఇంటికి వచ్చేవారు పులిలాగా ఉండేవాడు మహానుభావులు ఎవరమ్మా ఇంకెవరే మహానుభావులు ఎవరు ఆర్వీయ సాంజనేయ శర్మ గారే అంతెత్తు మనిషి ఇంత పెద్ద ఛాతి బుర్రమేసారు కిరు చెప్పులు వేసుకోవాలి మన వీధిన కడ వచ్చినట్టుండేది అంతేకాకుండా ఇంకో ప్రత్యేకత కూడా ఉండేది అంత ప్రత్యేకత అమ్మో అది మాత్రం నన్ను అడగబో అక్కో నువ్వు అడగద్దంటే నేను అనుకుంటానా నేను అదే అడుగుతా అడుగుతాలు చెప్పుకునే విషయాలు కాదమ్మా ఇవి నిన్ను అడగకపోతే ఇంకెవరు అడిగినా మన ఇంట్లో ఏమీ లేదమ్మా సంతకడ తలబార్ని మిర్చి పెట్టేవారు కదా ఆంజనేయ శర్మ గారు మతాను అందుకే ఆయన పులితో పోల్చా పులి కాదమ్మా సింహంతో పోల్చా మీ అటువంటిదే ఎవరైనా అగ్రహారంలో విగ్రహం కొలు పోాల్సిందే పులి అంటే భయపడ్డవా పులి అంటే మాడేనా గారు నుంచి బాట కట్టినా పరమనేష్టి కుడైన పదదీసి నోటను జెంకిల్ పెట్టి తినిపించనా చిచి ఏం తినిపిస్తున్నావుట పాపమే పాపమా పిచ్చి పిల్ల పాపం కే చక్క పోతుంది పాపం ఏమిటే పాపము అమ్మా మనం కాశీ వెళ్ళి తీర్థం పట్టుకొచ్చి వాళ్ళ కృషి ఇచ్చదే మనం ఇంత వందల మిఠాయి రెడ్డి కొన్ని వాడి రోడ్డు కందిస్తే పప్పు తినేడు మంట కొడుకు అటువంటి వారికి అలా చేస్తే పాపమేమీ లేదమ్మా మరి ఇంత బాగా సంపాదించావు కదమ్మా నేను పెద్దదాన్ని అయ్యేసరికి మన ఇంట కూర్చున్న పుల్లైనా లేదు కదే ఆ గడించిన సంబంధం ఏం చేసావే నా బొమ్మ అది కూడా అడిగేసావా అమ్మా అదొక్కటేనమ్మా నా వల్ల జరిగిన పెద్ద పొరపాటు ఏంటిది ఒకప్పుడు మన ఇంటికి ఒక పిసిరి కొట్ట ముంటా కొడుకు వచ్చేవాళ్ళే ఇంతమంది మధ్యలో ఈయనెవరే వంకాయల వెంకట్రామయ్య గారని తెల్లవారులు కానీ ఒక చేతిలో పెట్టేవాడు కాదమ్మా అమ్మా అందుకని ఆయన దిగ్గుమిచ్చి డబ్బులు ఆకుండా కాస్త తాగుడు ఏర్పాల్సి వచ్చినది తాగుడు ఆయన తాగాడమ్మా అమ్మా ఆయనకి తాగించడం కోసం నేను కూడా కాస్త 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 కష్ట తాగేదా నీకు అలవాట్లేదు కదే నేనేం చెయ్యని నేను త్రాగకపోతే ఆయన త్రాగేవాడు కాదు ఎక్కకపోతే ఆయనకి ఎక్కేది కూడా కాదు అందుకని మే మిత్రమిత్రంతో సారాయి పట్టు ఎదురెదురు పెట్టుకొని అమ్మా తెల్లవారులు వేసుకునేవాళ్ళం ఏమిటే వేసుకునేది అదేనే సారాయి కొట్లు ఖాళీ అయిపోయే వరకు వేసుకుంటూ ఉండేవాహో అందుకని సంపాదించినంతా సారాయి కొట్లనే కట్టేసి కడతావే అమ్మా ఎంత అందంగా చెప్తావే విషయాలది అమ్మా వయసులో ఉండగా మనం ఎంత సంపాదించినను వార్ధక్యం వచ్చేసరికి మన జాతికి కూడుకుట్ట ఉండదు కదా అని శాతం అంట కదమ్మా పోసుకున్నారే మనమంటే గెట్టన వారు చెప్పే మాటలే మిట్లయితే వయసు మండలి వారకాంతలను వాడిన పొలవలే ఊశ వారు కాదమ్మా అయ్యో ఇప్పటి వారా అమ్మా వేళక వారకాంతే కానక్కర్లా వృద్ధకాంత కనపడినా ఎది ఏగా చుట్టూ బట్టలు దించుకోవటం అమ్మా అదేనొ కాకి మధ్య ఒక కొత్త రకం బృందం వచ్చింది ఏమిటమ్మా హరియాన బృందం అదేనమ్మా కాలేజీ లో చదువుకున్న వాళ్ళు మీరేదోర కాలేజీ స్టూడెంట్స్ కాలేజీ స్టూడెంట్స్ ఆ ముండా కొడుకులు చక్కగా సంతకాన్ని నవ్వుకుంటూ వస్తారు తెల్లవారుజాము వెళ్ళేటప్పుడు ఆ దొడ్లో పెట్టిన ముక్కలు చెంబులు కూడా ఎత్తుకుపోతున్నారు ఈ రోజుల్లో శాపాలు పాపాలు ఏంటి అమ్మా అది సరిగా నీ ముండా కొడుకు అడిగి పొట్ట కనిపించలేదు ఎవరమ్మా ఆ ఇండా కొడుకే ఎవరే ఆ తప్పుడు ముండా కొడుకు ఎవరన్నా ఊరికి తేడతావు ఎవరు ఎవరు ఎవరంటే ఎరగనట్టు నీ భవానీ శంకరం గాడు ఆయన పేరు చెప్పేసరికి ఏ సిగ్గ పడిపోకమ్మా ఏమోనమ్మా ఆయన పేరు విండి ఒళ్ళంతా జు ఈ పోటీ అప్పడిగారటమ్ వారు తప్పకిస్తామని వాగ్దానం కూడా చేశారట అందరికీ విడుకున్నాడమ్మా అలా చెప్పేళ్ళాడు అబ్బాయి మరి నాకు ఇంకా చెప్పలేదే అమ్మా వారు ఎవరినో పైకు మా పడుకుపోయి వెళ్ళారట వారు మూట మూటా తీసుకొచ్చి వీరి చేతిలో పెడతారు ఎంత మూట ఏ మూటే దప్పులు మూటే నాకే ఇస్తాడమ్మా అది తీసుకొచ్చి నువ్వు నాటతో నేను చూసే నా పోషాడ తాళం పెడతా ఒక డబ్బు కొడితే చెప్పనున్న పళ్ళన్నీ రాలిపోతాయి వాడు మాయ మాటలు నమ్మకోక నమ్మకోకబెట్టి నా మాట అమ్మా అసలు అయినా ఈ మధ్య ఏం జరిగిందో తెలుసా భవానీ చక్ర పని అయిపోయిందని తెలుసుకొని మహానుభావుడి ఊళ్ళు ఒక నాన్నగారు ఉన్నారా నీకు ఎవరేనా ఎవరా మల్లెని కృష్ణ గారని ఆయన నీకు నాన్నగారు చెప్ప ఏం చేశారని తెలుసా జనాలు పల్లెలు కృష్ణ గారు ఏం చేశారని తెలుసా ఏం శంకరాన్ని వెంట పెట్టుకొని సొసైటీ బ్యాంక్ తీసుకువెళ్ళి మంచి లోన్ ఇప్పించారే లోను సైకిళ్ళలో చూపిచ్చారమ్మా సైకిళ్లలోనిపిచ్చాడు బ్రతుకుతాడు నాలుగు డబ్బులు ఇస్తాడు నేను అలాగే అనుకున్నాను ఆ సైకిల్ తీసుకెళ్లి ఆ సెంటర్ లో ఓపెనింగ్ చేశాడు ఆ చెరుకుపల్లి సెంటర్ లో బాగా జరుగుతుంది ఓపెనింగ్ చేసిన గంటకు అప్ వచ్చి తలా ఒక్క సైకిల్పోయాడు భవానీ చక్రం గారికి ఏం మిగిలిందా నీకు నాకు పనికి వచ్చేది బారు వస్తువు ఒకటి మిగిలింది ఆయనకి ఐదు నిమిషానుకుంటుంది గాలి కొడతారు చూడు పంపు పిచ్చి పిల్ల అసలు పనంతా పంపుతోనే కదే పని ఏం చేసుకోవటం అడిగినప్పుడు అలా గాలి పడతాడు భవానీ శంకరం గారు ఏమండి భవానీ శంకరం గారు భవానీ శంకరం గారు గారు డబ్బులుంటే రండి రండి మా ఇంటింగ్ లేకపోతే రావద్దు వద్దు మా ఊరుకోదని చెప్తా చెప్తానమ్మా అమ్మా లోపల నాకు పనుంది వెళ్ళింది మా నాన్నగారు కర్మ గారు వచ్చి మీటింగ్